వీడియోలు రాత్రి లేని పొద్దునే దర్శనం ఇచ్చాడు రై రై అన్నా అన్నా వంశీయా అన్నా ఉన్నావా కదా అన్నా లేదన్నా ఏందన్నా ఏయ్ నిజం చెప్పు ఉన్నావా కదా అన్నా లేదన్నా ఏందన్నా లోబలు వేయరు అన్న అంటే చెబుతుంది ఏ కక్షాదం చెరిలే కక్షాదం చెరిలేతే జూన్ లోనేయాలి కదా అన్నా కక్షాదం చెరిలేరా అన్నా కులజం మనలో మన మాట బెయిల్ వచ్చేదాకా నీ మొహం నేను నా మొహం నువ్వు చూసుకోవాలా నిజం చెప్పన్నా ఇప్పటికైనా ఏ లేదురా ఒక దళితీ యువకుడిని కిడ్నాప్ చేశానని చెప్పి తీసుకొచ్చు లోపల ఎప్పుడన్నా మొన్న నిన్న కాక మొన్న ఏది మన ప్రభుత్వంలోనా కాదురా ఈ గవర్నమెంట్లో నిన్న కాక మొన్న ఏది రెండు రోజుల క్రితం రెండు రోజుల క్రితం అబ్బో రెడ్ బుక్ బాగానే పని చేస్తుంది లాండ్ ఆర్డర్ ఇదేమన్నా మన ప్రభుత్వం అనుకుంటున్నామన్నా ఎంపీ గారిని కుటుంబాన్ని కిడ్నాప్ చేస్తే పట్టించుకోకుండా ఉంటాయి ఏ సెంట్రి గారు ఫ్యాన్ పెట్టించండి నాకు నాకు దుప్పటి కావాలి పరుపు కావాలి వేడి నీళ్ళు కావాలి నాకు ఆ బాత్రూమ్ నేను నాకు వెస్టర్న్ బాత్రూమ్ కావాలి నాకు వెస్టర్న్ టాయిలెట్ కావాలి నాకు సెంట్రీ గారు నీళ్ళు కొట్టి ఇమ్మంటే ఇస్తారు అక్కడ ఫ్రిడ్జ్ ఏసీ దోమలు కొడుతున్నాయి బా దోమలు కొట్టక లేతే రంబా ఒరల్స్ వచ్చి కన్ను కొడతారండి దీనికి మనం పాపాన ఇక్కడ కూడా లేవే నువ్వు ఏమన్నా మనకు ప్యాలెస్లు అనుకున్నావింది ఎందుకు రా ఇప్పిస్తా మాది ఎమ్మెల్యేని ఇక్కడ బా అన్నా ఏదన్నా దోమలతో కొట్టించుకోలేదు కూడా ఇష్టం మీ అందరి బాలయ్య నా ఒక్కడే మొదల బాలే బాల

ఎందుకు నువ్వు ఎందుకు వచ్చావు లోపలికి అమ్మ ఆ నెల దావతలు నాకు దర్శనం ఇచ్చి ఎందుకు వచ్చావు అంటే ఏం చేస్తావు అన్న ఏం చేసి వచ్చావు చెప్పు ఏందన్నా కూటమి ప్రభుత్వం మీద వీళ్ళ మీద వీళ్ళు మార్పింగ్ చేయించారు తీసుకొచ్చి లోపల మీరేమో ఇప్పుడేమో ఎందుకు వచ్చావు అన్నారు నువ్వేనన్నా ఆ మాట మాట్లాడేది వస్తాడు మన కోసం జగన్ అన్న వస్తాడు వినిపిస్తాడు మన ఇద్దరిని వస్తాడు వస్తాడు ఆరు నెలల నుంచి నేను అదే అనుకోని ఇక్కడ కూర్చున్నా లేదన్న వస్తాడన్న ఆరు నెల నుంచి నేను అదే అనుకున్నాను చివరికి నువ్వే వచ్చి ఇక్కడ ఒక మాట కూర్చున్నా చెప్పు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎట్ట చేసాము ఇప్పుడు చూస్తే అదే పాలన జరగాలనుకుంటే ఎట్ట జరిగిద్దన్న మనలో అంతే కదా అయినా కదన్నా ఆ పార్టీలో ఉన్నప్పుడు నీకు మంచి పదవి ఉంది కదండీ ఎమ్మెల్యేగా మళ్ళీ మన పార్టీలోకి వచ్చావు నువ్వు చెడగొట్టుకున్నావు క్యాడర్ అదే మిజిస్ అయ్యాడు కదన్నా జండర్ మిస్టేక్ జరిగింది ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే బాగా వేస్తున్నారు అయ్యింది ఏపని చెప్పు ఆయన నిన్ను అడగలేదు తెలియదు ఏం లేదన్నా ఏమంటావున్నా నిన్ను ఆయన తల్లిలాంటి భువనేశ్వరమ్మ గారిని బాబు గారిని లోక సుఖినో భవంతు ఈ విశ్వంలో పుట్టిన ప్రతి జీవి సుఖ సంతోషాలతో ఉండాలని మా నాన్నగారు ఎప్పుడు ఆయన అనుకునేవారు నువ్వు అందగాక మా చేత అనిపించావు కదన్నా చివరికి మమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టి మీరు అక్కడ ఉన్నారు చివరికి మీరు కూడా ఎక్కడికే కూర్చున్నారు అన్నా మాట్లాడకనా ఇంద్రా ఇంటికి అలా డబ్బులు అన్న కావాలా పది రూపాయలు వడ్డీ ప్రతి నెల మూడో తారీఖు ఇంట్రెస్ట్ ఇచ్చేయాలి చె నువ్వు మారవన్నా మరీ ఏందన్నా ఇంకేంట్రా సెంట్రీగా అడిగి రెండు ఉత్తరాలు తెప్పిస్తా ఉత్తరాలు దేనికిరా అమ్మా ఏందన్నా నేనేమో పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరం రాస్తాను క్షమించున్నాయా తప్పు అయిపోయింది అని మీరు కూడా లోకేష్ గారికి ఉత్తరం పెట్టండి ఆరు నెలల నుంచి జైల్లో నుంచి నువ్వు అదే ఆలోచించింది తప్పదు కదమ్మా మనం చేసిన తప్పులకి మనమే అనుభవిస్తున్నాం కదా ఇంకెందుకన్నా మన కుటుంబాల కూడా క్షమాపణలు అడగాలి రావాలని రాయాలని ఉందిలే కానీ ఇక అప్పుడు అటు చేశాను అనుకో ఇప్పుడు సహం ఏదో అయ్యా పూర్తిగా ఏదో అవుతా అబ్బో ఇప్పటికీ అయ్యామన్నా ఏందన్నా అండి ఏందన్నా ఎప్పుడు అయ్యామ మనం ఆల్రెడీ ఇంటికి లాక్డౌన్ అనవసరం కదా అన్నీ మూసుకొని ఒక లెటర్ రాద్దామన్నా ఇటు కొట్టు పోయి బతుకుదామన్నా బతుకు

అన్న నిజంగానే సడన్ అన్నా రౌన్నా మా వస్తాడు వస్తాడు ఆ మన పట్న గుచ్చు రెడీ చేద్దాంలే ఏవరు తీన కర్మ రాడు సిట్యుయేషన్ దగ్గర సాంగ్ పెడతాడు ఏ సెంట్రీ గారు సాంగ్ ఆపండి ఎందుకన్నా ఆయన కలిసి సెంట్రీ కిచ్చుంటకి సార్ ఆ పార్లమెంట్ సార్ ఏందా సాంగ్ ఏంటి సాంగ్ వేరే సాంగ్ ని దరకలేదు మీకు పండి పండి లేదు సుఖం లేదు పడుకుని బాగు మా అభివృద్ధి వెళ్ళిపోయి గెలుకొని వచ్చి తను పడుకున్నారేడా ఇంకా ఏం పడుకోండి